నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. ఉన్నత లక్ష్యానికి ఏది అడ్డు కాదని, ఏది అడ్డు రాదని, ఉన్నత స్థాయికి ఉన్నత చదువు ఏకైక మార్గమని నిరూపించారు బొక్క సుధీర్. హుస్నాబాద్ నియోజకవర్గంలోని భీమదేవరపల్లి మండలం ధర్మారం గ్రామ వాస్తవ్యులు బొక్క సుధీర్ గ్రూప్ వన్లో MPDOగా సెలెక్ట్ అయి గ్రామానికి, మండలానికి, మన ప్రాంతానికే వన్నె తెచ్చారు. MPDOగా సెలెక్ట్ అయిన శుభ సందర్భంలో బొక్క సుధీర్కు తెలంగాణ అంబేద్కర్ సంఘం రాష్ట్ర కమిటీ పక్షాన, ధర్మారం గ్రామ ప్రజల పక్షాన మరియు జనార్దన్ పక్షాన ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేశారు. అదేవిధంగా బొక్క సుధీర్కి Rudra News తరపున హృదయపూర్వక ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. All the best, congratulation Bokka Sudheer.